గత కొంతకాలంగా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడంతో గొల్లపాలెం చిలగలపల్లి లంక గ్రామానికి చెందిన గుత్తల శివకృష్ణ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంస్థ వ్యవస్థాపకురాలు అనుసూరి శ్రావణి ద్వారా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ చైర్మన్ జి విఠల్ రెడ్డి సుమారు డెబ్బై వేలు అందించారు గొల్లపాలెం చిలగలపల్లి లంక గ్రామానికి చెందిన గుత్తుల శివకృష్ణ గత కొంతకాలంగా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అవడంతో మూడు సార్లు ఆపరేషన్ చేయించారు దీంతో భార్య ఇద్దరు కుమార్తెలను పోషించుకోవడం కష్టతరమైందని తెలుసుకున్నాం హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకురాలు అనుసరి శ్రావణి ద్వారా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ చైర్మన్ జి విఠల్ రెడ్డి సుమారు డెబ్బై వేలతో గొల్లపాలెంలో షాప్ అద్దెకు తీసుకుని చెరుకుల సమ్మిషన్ పెట్టించి కుటుంబాన్ని ఆదుకున్నారు ఈ సందర్భంగా ఎస్ఐ మోహన్ కుమార్ శ్రావణిలు మాట్లాడుతూ ఆదరణ చూపించి వారికి భవిష్యత్ నిలబెట్టినాం విటల్ రెడ్డి సేవలు అభినందనీయమని అన్నారు అనంతరం గుత్తుల శివకృష్ణ భార్య రమాదేవి మాట్లాడుతూ ఇద్దరు ఆడపిల్లలతో భర్త పనిచేయలేని పరిస్థితుల్లో ఉన్న మాకు దైవంలా ముందుకు వచ్చి సహకరించినాం హెల్పింగ్ గ్రూప్ చైర్మన్ విఠల్ రెడ్డి మరియు శ్రావణికి గ్రూప్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు అదే విధంగా ఎస్ఐ మోహన్ కుమార్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి చెరుకు రసం ను ప్రారంభించారు ఆనందంగా ఈ కార్యక్రమంలో రాంపండు రామ్ తులసి తోట కృష్ణ సూర్యకిరణ్ హరిబాబు అక్షయ్ అయినల సతీష్ వెంకి అప్పారావు చినముసలయ్య వెంకె దుర్గా దుర్గారావు చీకట్ట త్రిమూర్తులు మాతా నాగరాజు వడ్డి శ్రీనివాస్ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు హర్షద్ టి కేసూరి కుమారి హరిబాబు హెల్పింగ్ గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు పేరు కడలి రాంపండు జాతీయ సేవరత్న వర్డ్డికి గ్రహీత దుగ్గుదూరు ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేసిన సార్ మోహన్ గారికి ఎస్ఐ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అలాగే గ్రామానికి ఇచ్చేసిన సర్పంచ్ బాబురావు గారికి గ్రామ పెద్దలు కృష్ణ గారికి వడ్డి శ్రీనివాస్ గారికి మహిళా తల్లు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మొదటగా ఈ శ్రీగలపల్ల గ్రామానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మూడు సార్లు బ్రెయిన్ ఆపరేషన్ జరగడం జరిగింది అయినా అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోపోవడం వల్ల వాళ్ళ ఉపాధి కోసం అని హెల్పింగ్ హ్యాండ్స్కి సంబంధించి వాళ్ళ యొక్క గ్రూప్ చైర్మన్ విఠల రెడ్డి గారు అలా శ్రావణి గారు ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్న చాలా మంచి కార్యక్రమం ఇది వాళ్ళ కుటుంబం ఉపాధి కోసం అని వాళ్ళందరూ అమౌంట్ కలెక్ట్ చేసి ఈరోజు ఇతనితో చెరుకు రసం అన్నటువంటి షాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళు ఈ గ్రూప్ వాళ్ళు ఇదే విధంగా మరికొన్ని కార్యక్రమాలు చేస్తూ ఇలా కష్టాలు ఉన్న వారికి సహాయపడాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే ఇది ఈ షాపు ఏదైతే ఉందో అది కూడా మంచి లాభాలను ఆర్జించి వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి ఇక్కడ వచ్చిన అగ్ర గొల్లపాలెం గ్రామ పెద్దలకి అలాగే మన గ్రామకు సంబంధించి అత్తయ్య గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇలా గతంలో మా మేము ఎలా హెల్పింగ్ యాస్ గ్రూప్ సంస్థ నుండి వచ్చామండి మా చైర్మన్ గారి పేరు వచ్చి రెడ్డి గారు నేను వ్యవస్థాపక ఉన్నాను నా పేరు అనుసూరి శ్రావణి అండి అయితే మా గ్రూప్ సభ్యులు సూర్యకిరణ్ గత ఒక నెల క్రిందట గుత్తుల శివకృష్ణ కుటుంబం సిరిపల్ గ్రామ గ్రామంలో ఉన్నారని చెప్పడం జరిగింది ఆయన పరిస్థితి బాగలేదు మూడు సార్లు ట్రైన్కి ఆపరేషన్ జరిగింది ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు వాళ్ళ శివకృష్ణ తల్లిదండ్రులు కూడా కోల్పోవడం జరిగింది ఇద్దరు ఆడపిల్లలు కలిగి ఉన్నారని చెప్పడం మా సంస్థలో చెప్పడం జరిగింది మేము వెంటనే స్పందించి మాట్లాడి గ్రూప్ చైర్మన్ గారికి తెలియజేయడం జరిగింది వెంటనే నిత్యావసర సరుకులు ఒక పదివేల రూపాయలు నిత్యావసర సరుకు ముందుగా అందించడం జరిగింది ఆ కుటుంబానికి తర్వాత వాళ్ళకి ఆర్థికంగా పరిస్థితి బాగా జీవనోపాధి కల్పించాలని నిర్ణయం తీసుకుని సంస్థ వారు అందరం కలిసి చైర్మన్ గారికి విన్నపించగా చైర్మన్ గారు వెంటనే ఒక డెబ్బై వేలు అమౌంట్ పంపించడం జరిగింది చెరుకు మిషన్ తరలి షాప్ ఇవి కట్టించడం జరిగింది అలాగే మేము వెళ్ళామని గ్రామ ప్రజలు కూడా అంతకు ముందు నుంచి వాళ్ళకి సహాయం చేస్తున్నారు అది సిరికల్ గ్రామ గ్రామానికి సంబంధించి పెద్దలందరూ కూడా వారి కుటుంబానికి ముందు నుంచి ప్రోత్సాహం ఇస్తున్నారు వాళ్ళకి ఆర్థిక పరిస్థితి వాళ్ళు కూడా ఒక అరవై వేలు యూత్ కురువులందరూ కూడా పిల్లలకి భరోసా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది ఇంత కార్య ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి మరి ముఖ్యంగా ఎస్ఐ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి నా పేరు గుత్తుల రమాదేవి అండి మాది సిరిగాలిపల్లి లంక గ్రామం సార్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ముందుగా నమస్కారం అండి అలాగే ఎస్ఐ గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ వచ్చినందుకు ఇలా మా ఈయన మా ఆయనగారండి ఒక మూడు నెలల కిందట బ్రెయిన్ సర్జరీ జరిగింది సార్ అలాగే మూడు నెలలు మేము హాస్పిటల్లో ఉండడం జరిగింది ఈ బ్రెయిన్ సర్జరీ వల్ల దేనికంటే ఈయనకి రోజుకి పదిహేను సార్లు ఫిట్స్ వచ్చేసినాయండి దానివల్ల ముందు ఆపరేషన్ జరిగింది సార్ అది సెట్ అవ్వలేదు ఒక ఐదు రోజులు బాగానే ఉన్నారు అక్కడి నుంచి మళ్ళీ ఫిక్స్ రావడంతో రెండో ఆపరేషన్ చేశారు సార్ తర్వాత అది కూడా సెట్ అవ్వలేదు సార్ చీమ్ పట్టి ఇన్ఫెక్షన్ అయిపోవడంతో ఒక పక్క అంతా బోన్ తీసేశారు సార్ బోన్ తీసి డబ్బాలో పెట్టడం జరిగింది హాస్పిటల్లోని అది ఓన్లీ మూడోసారి ఈ ఒక మూడు నెలలు గ్యాప్ తీసుకొని వేస్తామమ్మా అది బోన్ ఇన్ఫెక్షన్ అయిపోయింది పని చేయదు సిమెంట్ పెడతామని చెప్పారండి మాతోటి మా ఆర్థిక పరిస్థితి చూసి మా ఊర్లో మా ఇంటి పక్కన మా తమ్ముడు అవుతాడు సార్ అబ్బాయి ఇలా మాకు ఒక హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ నుంచి మేడంకి నేను చెప్తాను శ్రావణి మేడం గారికి మీకు తప్పకుండా ఏదన్నా మీకు సహాయం చేస్తారని మాకు చెప్పడం జరిగింది సార్ ఆ మేడం ఎలా చెప్పగానే మాకు స్పందించి ముందుకు వచ్చి ఆ రోజు మా ఇంటికి రావడం జరిగింది సార్ ముందుగా మా కుటుంబానికి పదివేలు కిరాణా సామాన్లు నిత్యావసర సరుకులు అందజేశారు సార్ మా పాపకి మా పిల్లలకి అందరికీ మాకుని తర్వాత దాంతోనే కాకుండా మాకు ఇంకా మాకు ఏదైనా జీవనోపాధి కింద కల్పించాలనేసి ఒక మాకంటూ ఒక ఆధారం ఉండాలని ఈయన ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి నాకు ఒక మిషన్లాగా చెరుకు మిషన్ లాగా కొనిపించి అరవై వేలు పెట్టి ఈ యొక్క షాప్ పెట్టించారు సార్ నా చేత మాకంటూ ఒక భవిష్యత్తు కోసం మా పిల్లలు ముందుగా వాళ్ళకి ముందుగా బాగుండాలి కదా సార్ దానికోసం కానీ షాప్ పెట్టించారు షాప్ పేరు సార్ కార్తికేయ చెరుకు రసం కింద పెడదామని అనుకున్నాం సార్ కార్తికేయ సార్ పేరు పెట్టుకుంటున్నాను నేను అలాగే విఠల్ రెడ్డి సార్ మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు సార్ మా కుటుంబం నుంచి మాకు ఎంతో హెల్ప్ చేశారు సార్ మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను సార్ మేము అలాగే మా హస్బెండ్ గారికి ఇంకో ఆపరేషన్ ఉందండి దయతలుచి మీరు ఎవరైనా ముందుకు వచ్చి మాకు ఎవరైనా సహాయం చేయగలిగారు వాళ్ళు ఎవరైనా వస్తే దాతలు మాకు కొంచెం హెల్ప్ అవుతుంది సార్ ఈయన